హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మొదటి శ్రావణ శుక్రవారం రోజు పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకైతే అలానే శుక్రవారం రోజు కొన్ని నియమాలు పాటిస్తూ పూజ చేసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అయితే మన మీద అయితే ఉంటుందండి. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అయితే మనం చాలా అయితే చేస్తూ ఉంటాం కదా. ఇంకా వాటిలోవి కొన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇంకా మార్నింగ్ లేవడంతో ఇలా బయట మొత్తం క్లీన్ చేసి ఇంకా వాటర్ మొత్తం చల్లేసి అయితే చిన్నగా అయితే సింపుల్గా ఇలా అష్టదళ ముగ్గు అయితే వేసానండి. సింపుల్గానే చేశాను. ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే సింపుల్గానే వేసిన తర్వాత ఇక లోపల గడపకు కూడా పసుపు రాసి బియ్య పిండి కుంకుమతో అయితే అలంకరించేసానండి. ఈ విధంగా సింపుల్గా అయితే గడప మీద కూడా డిజైన్ వేశాను. ఇంకా పక్కనే మెట్టు ఉంటుంది కదా, ఆ మెట్టు కూడా అటు ఇటు చిన్నగా ఈ డిజైన్ అయితే వేశాను. ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత పూజకైతే ఇంకా మొత్తం సిద్ధం చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకోవడానికైతే ఇలా చిన్న ఒక మ్యాట్ ఉంటే ఆ మ్యాట్ అయితే వేసుకున్నానండి. ఇంకా అటు ఇటు కదలకుండా అయితే అన్నీ సిద్ధం చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇక చూడండి, పూజా మందిరం అయితే ఇక ఇలా మాది చిన్నగా ఉంటుంది. ఇంకా పూజ మందిరంలో దేవుని దగ్గర అంతా క్లీన్ చేసి ఇక పూలను అయితే కొత్త వేరే పూలు పెడదాం అనేసి అయితే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. మనం ఎప్పుడు పూజ చేసుకోవాలన్నా ఇంకా పూజకి కావాల్సినవన్నీ వస్తువులు ఇంకా చిన్న చిన్నవే అండి. పూలు, మ్యాచ్ బాక్స్, హారతి కర్పూరం, సంథింగ్ కొన్ని పూజా వస్తువులు ఉంటాయి కదా, పూజకి కావాల్సినవన్నీ ఇంకా పూజా మందిరం దగ్గర ఇక అలా లేదనుకున్న వాళ్ళు వాళ్ళ వీలును బట్టి పూజ చేసుకుంటారు కదా. చేసుకునేటప్పుడు అన్నీ మన దగ్గరలో పెట్టుకొని పూజ చేసుకోవడం వల్ల ఇంకా ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా పక్కన ఉన్న వాళ్ళని అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అని చెప్పకుండా మనమే అయితే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా అయితే ప్రతి శుక్రవారం రోజైతే ఇంకా గోర్లు అవైతే కత్తిరించకూడదండి. గోర్లు కత్తిరించకూడదు, అలానే జుట్టు కూడా కత్తిరించకూడదు. కొన్ని కొన్ని అయితే ఉంటాయి కదా, వాటికి సంబంధించి అయితే మనం ఫస్ట్ నుంచి ఆచరించే ఉంటాయి కదా, వాటిని అయితే ఆచరిస్తారు. అలానే మనం మామూలుగా వచ్చే ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదా. అలానే కాకుండా ఈ శ్రావణ మాసంలో ఇంకా ప్రత్యేకంగా అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాము. అది శ్రావణ మంగళవారం రోజు, శ్రావణ శుక్రవారం రోజు. అలాగే ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు అమ్మవారికి అయితే ఇంకా ప్రత్యేకంగా అయితే పూజ చేసుకుంటాం కదా. నేనైతే ఈరోజు అమ్మవారికి అయితే చిట్టి గాజులతో అయితే పూజ అయితే చేస్తున్నానండి. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అయితే లక్ష్మీదేవికి అయితే నేను చిట్టి గాజులను అయితే సమర్పిస్తూ అయితే పూజ చేసుకున్నాను. ఇంకా అది మొత్తం అయితే ఈ వీడియోలో ఉంది, మీరు చూసేసేయండి. ఇంకా పూజా మందిరంలో ఉన్న దేవుని ఫోటోలు అన్నింటికీ అయితే పూలతో అయితే అలంకరణ చేస్తున్నాను.
ఇంకా ఈ విధంగా అయితే పూలని అయితే మొత్తం అలంకరించేస్తున్నానండి. మనం శుక్రవారం రోజు ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే గురువారం రోజు నుంచి అయితే కొన్ని పనులు అయితే చేసుకోవాలండి. ఇంట్లో క్లీనింగ్ అవి ఇవి ఉంటాయి కదా, ఆ క్లీనింగ్ పనులు కూడా గురువారం రోజు చూసుకున్నామంటే శుక్రవారం రోజు అయితే మార్నింగ్ లేవడంతో నార్మల్గా ఇల్లు క్లీన్ చేసుకొని అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే కూడా చాలా మంచిది అనేసి అంటారు కదా. ఈ శ్రావణ మాసంలో కూడా ప్రతి శుక్రవారం రోజు వీలైతే డైలీ కూడా ఇంకా బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ చేసుకునే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. ఇంకా అలా అయితే పూజ చేసుకుంటే అయితే చాలా మంచిది. ఇంకా అదేవిధంగా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోవాలంటే ప్రతి మంగళవారం రోజు, శుక్రవారం రోజు ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇంకా అందుకోసం ఈ ధూపం కూడా వేసుకోవడానికి ఇంకా కొంతమంది ఇప్పుడు బొగ్గులు లేవు కదా ఎలా అనేసి అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకా బొగ్గులతోనే అని ఏముందండి, ఇప్పుడు సిటీలలో అయితే బొగ్గులు అసలు దొరకవు కదా. ఇక అందుకోసమే ఇప్పుడు కొత్తగా సాంబ్రాణి ధూప్ కప్స్ వస్తున్నాయి. ఆ ధూప్ కప్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఇంకా అవి కూడా లేవంటే చిన్న చిన్న ధూప్ స్టిక్స్ లాంటివి కూడా వెలిగించి అయితే ఇంట్లో అయితే ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో ప్రశాంతంగా అయితే ఉంటుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి అయితే పూజ చేసుకునేటప్పుడు మన వీలుని బట్టి అయితే పూజ చేసుకోవచ్చండి. అమ్మవారు అలా చేయాలి ఇలా చేయాలి అని ఏం చెప్పలేదు. మనం ప్రశాంతంగా ఎంత ప్రశాంతంగా చేస్తే అంత మంచిది. కానీ పక్క వాళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అనేసి అయితే మనం అలా చేయడానికి అంటే మన స్తోమతకి మించి అయితే ఎక్కువ చేయకూడదు. అంటే అమ్మవారికి మనం ఎంత భక్తితో చేసామో అన్నది మాత్రమే ముఖ్యం. ఎంత ఆర్భాటంగా అలా అయితే ఏముండదు. ఇంకా అందుకో ఇప్పుడు అందరూ ట్రెండ్లో ఉన్నారు కదా, అంటే వీళ్ళు వేరేటి అలా చేస్తున్నారు అలాంటి మనం కూడా తెచ్చుకుంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. కానీ మామూలుగా ఆడవాళ్ళకి ఎవరికైనా అలానే అనిపిస్తుంది. కాకపోతే అలా ఎందుకు, నార్మల్గా మనకి ఉన్నంతలో అయితే పూజ చేసుకొని అమ్మవారిని ప్రశాంతంగా అయితే భక్తితో పూజ చేసుకోవాలి. అది మనకున్నంతలో మనం నైవేద్యం పెట్టలేమంటే మీ దగ్గర ఉన్న వాటిని బట్టే పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే మన వీళ్ళు బట్టే ఇక అమ్మవారికి అయితే తాంబూలం కూడా సమర్పించవచ్చు ప్రతి శుక్రవారం రోజు కూడా. చూసారు కదండి, పూజా మందిరం పైన ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి, సాయిబాబా ఫోటోకి అయితే పూలతో అయితే అక్కడ కూడా అలంకరణ అనేది అయితే చేశాను. ఇంకా ఆ ఫొటోస్ అయితే కొంచెం పెద్ద సైజు ఉంటాయి కాబట్టి కింద అయితే పెట్టడం కుదరదండి. ఇంకా అందుకోసం పైన పెట్టేసి అక్కడ కూడా పూలతో అయితే అలంకరణ అనేది అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీపారాధన కోసం అయితే ఆయిల్ అవి పోస్తున్నాను. అలాగే అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి అంటే మన వీలుని బట్టి, అది మీరైనా కానీ నేనైనా కానీ మన వీలును బట్టి అయితే ప్రతి వారం ఇంకా వీలైతే జాకెట్ ముక్క పెట్టొచ్చు. ఆ జాకెట్ ముక్క కూడా పెట్టలేను అనుకున్న వాళ్ళైతే జాకెట్ ముక్క, ఇంకా మామూలు పెట్టే వాళ్ళైతే జాకెట్ ముక్క, ఇంకా 2 తమలపాకులు, వక్కలు, పసుపు, కుంకుమ, పూలు, ఒక కాయిన్ కూడా పెట్టొచ్చండి. ఇంకా అలా కూడా పెడితే మంచిది. ఇంకా గాజులు, ఇంకా ఇవైతే అమ్మవారికి తాంబూలంగా సమర్పించవచ్చు. ఇంకా జాకెట్ కూడా పెట్టలేము అనుకున్న వాళ్ళు 2 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటి పండ్లైనా ఏదైనా పండు, ఇంకా మీ వీలు పట్టయితే చేసి అయితే పెట్టవచ్చు అమ్మవారికి తాంబూలంగా. ఇంకా ఉన్న వాళ్ళైతే ప్రతి వారం కూడా శారీ కూడా పెడతారు. ఇంకా అది మన వీలుని పట్టి, పెట్టే వాళ్ళ వీలుని పట్టి అయితే, అంటే అందరికీ అయితే ప్రతి వారం అయితే కుదరదు కదండి శారీ పెట్టడం అంటే. ఇంకా అందుకోసం వరలక్ష్మి వ్రతం రోజు అయితే నేనైతే పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం అయితే అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఒక శారీ అయితే పెడతానండి. పెట్టి తాంబూలాన్ని అయితే సమర్పిస్తాను. ఇంకా అలానే ప్రతి వారం కూడా అమ్మవారికి శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ సమర్పించలేని వాళ్ళు కూడా కొంచెం ఉంటారు కదా, వాళ్ళైతే ఓన్లీ 2 తమలపాకులు, 2 వక్కలు, ఏదైనా పండు, పూలు, గాజులు అయినా సమర్పించినా సరిపోతుందండి. ఇంకా అమ్మవారికి అయితే మనకి ఉన్నంతలో అయితే చేయమనేసి అని చెప్తారు తప్పిస్తే ఆర్భాటంగా చేయండి అని అయితే ఏం చెప్పరు. ఎంత భక్తితో చేసామన్నది మాత్రమే ముఖ్యం. ఇంకా ఈ విధంగా అయితే నేను దీపారాధన అయిపోయిన తర్వాత ఇంట్లో దేవుని ఫోటోలకి, పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళకైతే ఇంకా అగరబత్తుల ధూపం చూపించేసి ఇంకా కామాక్షి దీపం దగ్గర అయితే ఓ పువ్వునైతే సమర్పించానండి. ఇంకా సమర్పించిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని, కామాక్షి దీపంకు కూడా దండం పెట్టుకొని, ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు నైవేద్యంగా అయితే పులిహోర చేశానండి. ఇంకా పులిహోర అయితే ఇంకా నాకు పూజా మందిరంలో అయితే పైన ప్లేస్ లేదు కదండి, ఇంకా అందుకోసమే కింద అయితే పులిహోర బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ కింద కూడా ఒక ప్లేట్ పెట్టేసి అయితే, ఇంకా నార్మల్గా అయితే నేల మీద పెట్టకూడదు కదా, ఇక ఇలా ప్లేట్ పెట్టేసి అయితే పూజ అయితే చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే ఈరోజు పులిహోరను అయితే సమర్పించాను. ఇంకా ఇదండి నా పూజ అయితే. మీరు కూడా ఏ విధంగా పూజ చేసుకున్నారు అన్నది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను సింపుల్గానే చేశానండి పూజ. ఇంకా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మనమైతే శుక్రవారం రోజు పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి అలంకరణ అయితే బాగా చేస్తే కూడా అమ్మవారు అయితే అలంకార ప్రియురాలు కదండి, ఇంకా అందుకోసమే అలంకారం అయితే బాగా చేయాలి. అలానే మనం కూడా పూజ చేసేటప్పుడు అయితే ప్రతి శుక్రవారం, మంగళవారం, అది శ్రావణ మాసం అని కాదు, నార్మల్ డేస్లో అయినా మంగళవారం, శుక్రవారం రోజు కాళ్ళకి పసుపు రాసుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. అదేవిధంగా ఇక తర్వాత అయితే నేను అమ్మవారికి అయితే శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకోవడానికైతే చిట్టి గాజులతో అయితే పూజ చేద్దామని అమ్మవారి ముందైతే పీఠంపై అయితే చిన్న ప్లేట్ పెట్టేసి ఆ పీఠంపై ఉన్న ప్లేట్లో అయితే కొంచెం గంధము, కొంచెం కుంకుమ పెట్టి బొట్లు పెట్టి ఇక తర్వాత శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి అయితే స్టార్ట్ చేశానండి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహిత ప్రదాయ నమః అని చదువుకుంటూ అయితే ఒక్కొక్క చిట్టి గాజునైతే ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క చిట్టి గాజునైతే అమ్మవారి దగ్గర అయితే సమర్పిస్తున్నానండి. ఇంకా ఈ రోజు అయితే చిట్టి గాజులతో అయితే అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను.
మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి అనుకుంటే చిట్టి గాజులు ఉంటే చిట్టి గాజులు, లేదంటే పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములతో అయినా, అవి కూడా లేవు అనుకుంటే కాయిన్స్ ఉంటాయి కదండి, చిల్లర నాణాలు, ఇక వాటితో అయినా కానీ ఒక్కొక్క నామం చదువుకుంటూ అయితే అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ గ్రీన్ కలర్ ఒకటే ఉన్నాయండి చిట్టి గాజులు. ఇక గ్రీన్ కలర్ చిట్టి గాజులతో అయితే అమ్మవారికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక 4 వారాలు 5 వారాలు ఉంటాయి కాబట్టి మన వీలుని పట్టు అయితే చూస్ చేసుకోవచ్చు. ఒక వారం చిట్టి గాజులు, ఒక వారం పసుపు కొమ్ములు, ఒక వారం కాయిన్స్తో. ఇంకా ఇవి ఏమీ లేవు అనేసి అనుకుంటే కొంచెం అక్షింతలైనా తీసుకొని అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే అయితే పూజ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ వీకే కదండి వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతంకి సంబంధించి మీరు ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నారు అన్నది కూడా నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇంకా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పూజ అయితే అయిపోయింది. తర్వాత ఇక అమ్మవారికి ధూపం వెలిగించడానికైతే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా మీకు, చిన్న ధూప్ స్టిక్స్ కానీ ధూప్ కప్స్ ఉంటాయి కదా, వాటితో అయినా అమ్మవారికి ధూపం చూపిస్తే చాలా మంచిది. అలాగే మన పూజా మందిరంలో కూడా ఎప్పుడూ సువాసన భరితంగా ఉండాలంటే ఇలా ఒక ధూప్ స్టిక్స్ పూజ చేసినప్పుడు వెలిగిస్తే కూడా చాలా మంచిదండి, సువాసన భరితంగా అయితే ఉంటుంది. ఇంకా ఇది మనం ప్లేట్లో కానీ దేంట్లో అయినా పెడితే కొంచెం బ్లాక్గా అయ్యి గట్టిగా ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉండాలంటే ఇలా నేనైతే ప్రమిదలో అయితే పెట్టేస్తానండి. ఇంకా ఆ ప్రమిదలో డైరెక్ట్గా ఎందుకు అనేసి అనుకున్నా కానీ కొంచెం రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి. కల్లుప్పు వేసుకొని అయితే ఇక ఇలా ఈ ధూప్ స్టిక్ని అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అయితే అమ్మవారికి, దేవుని ఫోటోలు అన్నిటికీ, విగ్రహాలకు కూడా ధూపం చూయించిన తర్వాత ఇంకా ఇంట్లో కూడా ఉన్న దేవుళ్ళకి చూయించి, ఇంట్లో అయితే 4 వైపులా అన్ని గదులలో అయితే ఒకసారి చూయించాలండి. ముందు దేవుళ్ళకి చూయించాలి. ఇక్కడ అమ్మవారికి చూయించాను. అమ్మవారికి చూయించిన తర్వాత అన్ని దేవుళ్ళకి అయితే చూయించాను. పూజ మందిరంలో ఉన్న దేవుళ్ళందరికీ చూయించి ధూపాన్ని అయితే ఇంకా తర్వాత వినాయక స్వామికి, వెంకటేశ్వర స్వామి అన్ని దేవుళ్ళకైతే చూయించిన తర్వాత ఇక ఇంట్లో కూడా మొత్తం 3 రూమ్స్లో మొత్తం అయితే వేసానండి. ధూపం వేసిన తర్వాత ఓ పక్కకైతే పెట్టేసి ఉంచాను. ఇంకా ఈ విధంగా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ పోతుందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి చూయించాను, వినాయక స్వామి వారికి చూయించాను. తర్వాత ఇక ఇంట్లో అయితే అన్ని రూములలో అయితే తిప్పి ఇక ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది.
ఇంకా ఈ విధంగా అయితే ధూపం అయితే ఇంట్లో అయితే మొత్తం చూపిస్తున్నాను. చూసారు కదండి ఈ వీడియో. ఇంకా ఈ వారం అయితే ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా అమ్మవారు చూడండి ఎంత కలగా కనిపిస్తుందో. నాకైతే ఈ ఫోటో అయితే చాలా బాగా నచ్చిందండి. అలివేలు మంగాపురంలో అది శ్రావణ మాసంకి ముందు మా దగ్గరికి రావడము, ఇంకా అది ఎలా జరిగింది అన్నది ఇక అమ్మవారికే తెలియాలి. ఇంకా అలా మా వారి చేత కూడా తీయించుకోవడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడడానికి చూడండి మీకైతే ఎలా అనిపిస్తుంది కానీ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంది, బాగుంది చూడడానికి. ఇంకా ఇదైతే నా సింపుల్ పూజ అండి. ఇంకా మీ అలాగే మొదటి శుక్రవారం రోజు మీరు పూజ ఏ విధంగా చేసుకున్నారు అన్నది కూడా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.